హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి చపాతీ, పుల్కా, పలావ్లోకి నంచుకొని తినడానికి ఎంతో రుచిగా ఉండే పన్నీర్ బటర్ మసాలాని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. దీన్ని చాలా సింపుల్ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చండి. దీన్ని తయారు చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులో బాగా పండిన 4 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయల్ని, అలాగే ఒక 10-15 జీడిపప్పుని వేసుకోవాలి. అలాగే దీనిలో 2 ఇంచుల దాల్చిన చెక్క, 4-5 లవంగాయలు, 3 యాలకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 4-5 స్పూన్లు ఆయిల్ని వేసుకొని టమాటా ఉల్లిపాయ మెత్తబడేదాకా మూతను పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా వీటిని వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి టమాటా ముక్క ఉల్లిపాయ ముక్క చక్కగా మెత్తబడింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో 2 స్పూన్లు ఆయిల్ని వేసుకొని క్యూబ్స్గా కట్ చేసుకున్న 150 గ్రామ్స్ పన్నీర్ ముక్కల్ని వేసుకొని లైట్గా కలర్ మారేదాకా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో 4-5 స్పూన్లు ఆయిల్ని వేసుకొని అందులో 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 1 స్పూను కారాన్ని, అర స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర, అర స్పూను గరం మసాలాని, కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని ఈ ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన దీనిలో ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని ఈ ఆయిల్లో బాగా వేయించాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పుని, చిటికెడు పసుపుని వేసుకొని ఇందులో మన గ్రేవీకి తగ్గట్లు ఒక గ్లాస్ నీళ్ళను పోసుకొని కాస్త ఆయిల్ పైకొచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దీనిలో ముందుగానే వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది చక్కగా ఉడికి ఆయిల్ ఇలా పైకొస్తుంది. అప్పుడు ఒక స్పూను కస్తూరి మేతిని, అలాగే పావు స్పూను పంచదారని వేసుకొని బాగా కలుపుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా రెడీ అయిన ఈ కూరని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఆ పైన బటర్ని వేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే బటర్ పన్నీర్ మసాలా రెడీ. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. Thank you for watching.